Hi friends, welcome to Basha vlogs 777. ఈరోజు మన టూర్ హంసల కోన. దీన్నే ఏది మామ లక్ష్మీ నరసింహస్వామి కోనగా కూడా పిలుస్తారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొండల్లో వెలిసినాడు. ఎంతో అందంగా ఉంటుంది ఇక్కడ ప్లేసు. ఇప్పుడే మహావతార్ సినిమా చూసి మహావతార్
నరసింహస్వామి కోనకు వెళ్ళాలంటే జమ్మలమడుగు గాంధీ సర్కిల్ నుంచి నేరుగా గండికోటకు ముద్దునూరుకు వెళ్ళే మార్గంలో మనం వెళ్ళవలసి ఉంటుంది. మనకు దారిలో ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయ్యప్ప స్వామి వారి టెంపుల్. చూస్తున్నారు కదా మీరు అయ్యప్ప వారి స్వామి టెంపుల్. ఇప్పుడు మనం పెన్నా నది పైన నిర్మించిన బ్రిడ్జి పై నుండి వెళ్తున్నాము. ఇక్కడ పెన్నా నదిలో చాలా మంది సరదాగా ఈతకు వెళ్తూ ఉంటారు. అది చాలా ప్రమాదకరం అండి. ఇలా ఈతకు వచ్చి చాలా మంది చనిపోయారు. ఇక్కడ పెన్నా నదిలో పెద్ద పెద్ద గుంతలు, సుడిగుండాలు ఉన్నాయి. ఆ సుడిగుండాలలో ఇసుక గుంతల్లో ఒక్కసారి ఇరుక్కున్నారంటే ఇక చావే, బయటికి రావడం అంటూ ఉండదు. దయచేసి ఎవరు ఈ పెన్నా నది నీటిలో దిగవద్దండి. ఇంటి వద్ద అందరు ఎదురు చూస్తూ ఉంటారు మీకోసం. ఇందులో దిగి మీరు ప్రాణాలు పోగొట్టుకోవద్దు. పోలీస్ వారు కూడా ఇక్కడ ప్రమాద హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారు. ఇది ఎవరు గమనించడం లేదు. ఈ ప్రమాద హెచ్చరిక బోర్డును గమనించవలసిందిగా కోరుతున్నాము. మనం ఇప్పుడు బ్రిడ్జి లాస్ట్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే గండికోట వస్తుంది, లెఫ్ట్ సైడ్ వెళ్తే ముద్దునూరు రూట్ వస్తుంది. మనం వెళ్ళాల్సింది Muddanur route. Okay friends.
Friends ఇదిగోండి ముద్దునూరు వెళ్ళే దారిలో ఇక్కడ నుంచి మనం ఇలా టర్న్ అయినామంటే ఇలా ఒక రూట్ కానొస్తుంది. అక్కడ సత్రం అన్ని
ముందన్నే కాకినాడ జలం ఉంది. ల్యాండ్ మార్క్ మనకి ఇదే కాకినాడ జలమే.
ఇదో మనకు ల్యాండ్ మార్క్ వచ్చేసి అదే కాశీనాయన దళం మన గుడ్డు గుర్తు. దారిలో వెళ్ళే దారిలో ఇట్లా కానొస్తుంది మీకు. ఓకే, ఇలా మనం లోపలికి కొంచెం గతుకుల రోడ్డు బాగుండదు, చూసుకొని వెళ్ళాలా. కింద అన్ని ముళ్ళు గిల్లులు ఉంటాయి, బండి జాగ్రత్తగా తీసుకెళ్ళాలంటే బండి
పెట్రోల్ కూడా దొంగతనం జరుగుతుందని నేను చాలాసార్లు విన్నా. పెట్రోల్ కూడా ఈడ పెట్టి పోయినారంటే పెట్రోల్ కూడా దెంగేచారని నేను చాలాసార్లు విన్నా. మా ఫ్రెండ్స్ కూడా చూసిన,
పెట్రోల్ ఎవరిది కొట్టేసినారు మామ ఈడ.
ఏరవాది కొట్టేసినారు.
మళ్ళీ ఎట్ట వచ్చారు మీరు?
ఒకటంగా దొబ్బుకుంటూ వచ్చాము. ఏరవాడిని పెట్రోల్ తీసి దాంతో పోసి వచ్చాము. అంటే 3 బండ్లు ఉంటే ఒక దీంతో దెంగేసినాడు పెట్రోల్.
చూడండి దారికి ఎంత ఇష్టంగా ఉందో పరిస్థితి.
చెప్పురే మడ ఒకటి మనం వచ్చే రూట్ వచ్చే పైసలు అవుతారు. ఈ పక్క ఎవరు రానట్టున్నారు ఇప్పుడు పెద్దగా.
మనం అట్నే వద్దాం పారా సాయి, అయితే ఎందుకు వచ్చా మళ్ళీ ఈ నుంచి చూపించాలని అంత దూరం.
ఆహా దగ్గరనే రా. ఏమంటే ఇది బాగుంటుంది, లోయలో కిందికి పోయి పైకి రావడం, మళ్ళా వెనక్కి పోవడం, మళ్ళీ నుంచి ఎంత రావడం.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హంసల కోనకు వెళ్తున్నాం. ఇప్పుడంతా మీకు రూట్ చూపించాం కదా, అక్కడ వచ్చేసి అలా రాళ్ళల్లో వచ్చేసి బండితో మనం అక్కడ బండి పెట్టేసి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ భయంకరమైన దారిలో అడ్వెంచర్గా బాగా ఫీల్ అవుతా. అప్పుడప్పుడు పులులు వస్తుంటాయి, కానీ దానిని చూసి పలకరించి మనం అట్లనే వెళ్ళిపోతుండాల. లేదంటే దానిలో మనం <laughs> అంటే అలాంటి చోట్లనే తిరిగితేనే బాగా అడ్వెంచర్గా బాగుంటుంది. అడ్వెంచర్ లవర్స్కు ఇలాంటి ప్లేసులు చాలా ఇష్టపడుతుంటారు.
ఏం పులులు అంటున్నావు, కనీసం కుందేలు కూడా కనరాలి అనుకుంటున్నా.
అన్నీ దాక్కొని ఉండాలి ఫ్రెండ్స్. మా పులి వచ్చిందని, ఈ పులి వచ్చిందని ఆ పులులు దాబెట్టుకుంటే. ఏరా అప్పుడే కాలు నచ్చా నీకు, మళ్ళీ ఏం ఆడ చూసుకుంటా.
ఈ కొండలలో గుట్టలలో మేము వెళ్తూ ఉన్నాము. ఇవన్నీ రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. వీటిని దిగుతూ ఎక్కుతూ ఉండాల్సి వస్తుంది. ఇక్కడ ముందర మీరు చూస్తున్నారు కదా, ఇంకో కొండ కానొస్తుంది. ఇక్కడంతా దిగేసి మళ్ళీ ఆ కొండపై నుంచి ఎక్కి మళ్ళీ అక్కడ కిందికి దిగవలసి ఉంటుంది. ఇదంతా చాలా లాంగ్ అవుతుంది అనేసి మేము వెనక్కి తిరిగి ప్రయాణం అయినాము. వెనక్కి తిరిగి వచ్చి ఇంకొక రూటులో వెళ్దామని నిర్ణయించుకున్నాము ఫ్రెండ్స్. ముద్దునూరు రోడ్లో ఇలా వస్తే ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కోన అనేసి. ఆ బోర్డు కాడ నుంచి మనం టర్న్ తీసుకొని ఈ రూట్లో వెళ్ళవలసి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఇంకొక దారి.
ఇదే నరసింహస్వామి కోనకు పోయే రూటు. దీన్ని హంసల కోన అని కూడా అంటారు మన వాళ్ళు. ఈ కోన ఎంతో ఆహ్లాదంగా ఎంతో అందంగా ఉంటుంది. మా మామ అందంగా అంటారు.
నీళ్ళు అందుకు వాడుతుంటాయి కాబట్టి.
ఇప్పుడు రైన్ ఫాల్స్ లేవు కాబట్టి నీళ్ళు ఏం పారవేమో. రైనింగ్ సీజన్లో అయితే బాగా నీళ్ళు పారుతుంటాయి, ఇంకా అందంగా ఉంటుంది. చూపిస్తాం ఎక్కడ ఎలా పాడుతుంటాయి.
ఇప్పుడు మీకు ఇందాక అడ్వెంచర్ దారి చూపించాను కదా, ఇది కొంచెం ఈజీ దారి. ఇలా ఈజీగా
ఎవరు ఇటు లోపల రాళ్ళు తోలిచ్చాడు.
ఏదో ఒకటి కడతాను
ఇంకా ఇటు కిందికి ఉంటుంది. ఇంకా నుంచి
ఇంకా నడుచుకుంటూ పోదామా? ఇది బండి ఎక్కలేదేమో డైరెక్ట్గా.
వచ్చేటప్పుడు దిగి నువ్వు నడుచుకుంటూ రావాలా. ఇదే కాదు, ఫస్ట్ వచ్చేది నరసింహస్వామి గుడి, తర్వాత ఆంజనేయ స్వామి గుడి.
అల్లే నడుచుకుంటూ పోదాం బండి అటు
కానొచ్చు అంటారు దాన్ని కిందికి పెడితే.
మళ్ళీ దానికి ఇబ్బంది అవుతుంది బండి. ఎట్లా ఎక్కుతారు బండి? ఓవర్ తీసుకోవాలి బండిని టాంకా.
ఆడి వరకు తీసుకొని వస్తాం.
మీరా
ఆడి వరకు తీసుకొని పోతాం. ఇందో ఈడ
మీరు పెడతాంటారా బండి?
పెడదాంలే.
Hi friends, welcome to Basha vlogs 777. ఈరోజు మన టూర్ హంసల కోన. దీన్నే ఏది మామ లక్ష్మీ నరసింహస్వామి కోనగా కూడా పిలుస్తారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొండల్లో వెలిచినాడు. ఎంతో అందంగా ఉంటుంది ఇక్కడ ప్లేసు. ఇప్పుడే మహావతార్ సినిమా చూసి, మహావతార్లో నరసింహస్వామిని చూసి ఇన్స్పైర్ అయ్యి నరసింహస్వామి దర్శనం కోసం ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అందంగా కొండల మధ్యలో నరసింహస్వామి కొలువై ఉన్నాడు. చూడండి ఎలా ఉందో ఈ ప్లేస్ అంతా కొండలలో. చూస్తున్నారా friends? It's my friend Sai. Sai friends, మనం ఇప్పుడు నరసింహస్వామి దగ్గరికి వచ్చాము. మన ముందరనే నరసింహస్వామి టెంపుల్ ఉంది, చూపిస్తాను చూడండి. నరసింహస్వామి టెంపుల్ కొండలలో కాబట్టి చాలా సింపుల్గా కట్టారు. ఇందులోని నరసింహస్వామి వారు విగ్రహ రూపంలో కొలువై ఉన్నారు. చూడండి, తాళాలు వేశారు ఫ్రెండ్స్. ఇదిగోండి నరసింహస్వామి, చాలా అద్భుతంగా ఉన్నారు కదా ఇక్కడ నరసింహస్వామి వారు. ఎవరో దీపారంజన గురించి చేశారు చూడండి ఫ్రెండ్స్.
మార్నింగ్ వచ్చింది
చూస్తున్నారా ఫ్రెండ్స్ నరసింహస్వామి విగ్రహం. ఇక్కడ దీపారాధన అన్నీ జరుగుతున్నాయి. ఎవరైనా రావాలనుకున్న వారు వచ్చి నరసింహస్వామి దర్శనం చేసుకొని పోగలరు.
శనివారం అనుకుంటా బాగా.
గండికోటకు వెళ్ళేవారు ఒక 10 కిలోమీటర్లు కాదనుకుంటే ఇక్కడికి వచ్చి నరసింహస్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. జస్ట్ జమ్మలమడుగు నుంచి 11 కిలోమీటర్స్ అంతే ఫ్రెండ్స్. ఇక్కడికి రావాలంటే 11 కిలోమీటర్స్ ప్రయాణం చేయాల్సి ఉంటుంది జమ్మలమడుగు నుంచి.
పొద్దున్నే ఆంజనేయ స్వామి
ఇక్కడనే లక్ష్మీదేవి కూడా కొలువై ఉన్నారు. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఈ పక్క తీరా, పక్క బాగా.
చెట్లు అన్నీ ఎలా అందంగా ఉందో చూడండి ప్లేస్. ఇక్కడ చెట్లు చాలా ఆహ్లాదంగా ఉంటాయి. పిల్లలను పిలుచుకొచ్చుకొని ఇక్కడ చాలాసేపు టైం పాస్ చేసుకోవచ్చు పిల్లలతో.
ఎవరో ప్రణయ్ అంట, పక్క కింద సిరి అంట.
పిల్లలకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఈ ప్లేసు. ఇదిగోండి ఇక్కడ అమ్మ లక్ష్మీదేవి పాదాలు ఉన్నాయి చూడండి. లక్ష్మీదేవి అమ్మవారి పాదాలు ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు లోపల. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి దిగాలు వేశారు. అమ్మవారి పక్కన వినాయక స్వామి విగ్రహం ఉంది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ మీకు చూపిస్తాను.
కాదు, వాటర్ పడినాయి అనుకో, పైనుంచి ఇక్కడ వస్తాయి అనుకుంటా. ఇక్కడ ఆ కింద నుంచి దాంట్లో వస్తాయి అనుకుంటా. ఒకటే మామూలుగా అయితే ఆ నుంచి అటు పోతుంటాయి కదా, కొన్ని డైవర్ట్ చేసి పక్కకు మారుతారు. అక్కడ పైపు పెట్టారు.
ఫ్రెండ్స్, హంసల కోన బజరంగ్ స్వామి కోన అంటే తెలియని వారంటూ జమ్మలమడుగులో ఎవరు ఉండరు. దీన్నే బజరంగ్ స్వామి కోన అని కూడా అంటారు. ఇక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉన్నాడు. అంతేకాకుండా ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి కోన అని కూడా అంటారు. లక్ష్మీ నరసింహస్వామి కూడా కొలువై ఉన్నాడు. మీకు ఇప్పుడు నరసింహస్వామిని చూపించాను కదా, ఇప్పుడు ఆంజనేయ స్వామి కాడికి వెళ్తున్నాం మనం.
ఈ నుంచి ఆ పక్క పోనీకి దారి.
చూడండి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కాడ నుంచి ఇక్కడి నుంచే నడుచుకుంటూ వెళ్తున్నాం మార్గంలో. చూడండి ఎంత అందంగా ఉందో మార్గం. చుట్టూ చెట్లు, ప్రకృతి ఒడిలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. అంతేకాక ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. మీకు వాటర్ ఫాల్స్ కూడా చూపిస్తాం.
వాన కూడా తెలిపే
వాన పడినప్పుడు వాటర్ ఫాల్స్ చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ చాలామంది వానాకాలం వస్తూ ఉంటారు వాటర్ ఫాల్స్ కోసం. దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఇంకొకటి అడ్వెంచర్ మార్గం అనేసి ఇంకొక మార్గం ఉంది. అది చాలా అడ్వెంచర్గా ఉంటుంది మార్గం. మీకు చూపించాను కదా సోగందారి ఏ అడ్వెంచర్.
ఎక్కువ పక్క టూ వీలర్ దగ్గరకు పోనీకి లేదు కాబట్టి ఎక్కువ ఈ రూట్నే వాడుతున్నాం ఎక్కువ.
చూస్తున్నారా ప్లేస్ ఎలా ఉందో దారి.
మామూలుగా అయితే ఈ పక్క అన్నీ నీళ్ళు ఉంటాయి, వాన ఉంది అంటే వర్షం అయితే ముందు బాబులు ముందు బాబులు అన్నీ గట్టి గట్టి కొట్టుకున్నారు ఇక్కడ.
ఇలాంటి ప్లేస్లలో మందు బాబులు మామూలేగా. చూస్తున్నారా కొండలలో ఎలా నడుచుకుంటా ఆహ్లాదకరంగా కొంచెం మనకు బాడీ రిలీఫ్ వస్తుంది. ఇలా నడచడం వల్ల ఏంటంటే చాలా బాగా రిలీఫ్ అవుతాం మనం.
ఇదే పెట్టుకోమా, అక్కడి నుంచి రావాలని చూపి.
మనం నడుచుకుంటూ వస్తే దారి దో ఫ్రెండ్స్, అక్కడి నుంచి కొండలలో నుంచి నడుచుకుంటూ రావాలా.
ఆ చెట్టు ఉంది, ఆ చెట్టు పక్క నుంచి రావాలి. ఆ చెట్టు పక్క నుంచి వచ్చాం అంతే.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇక్కడ కొండలే మన చుట్టూ.
ఇట్లా వస్తాం, ఇట్లా పోతాం, దారిపోతాం.
మనం దగ్గరికి వచ్చేసాం నరసింహస్వామి టెంపుల్ కాడికి. ఇంకొక మార్గంతో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వస్తే డైరెక్ట్ ఇక్కడికి వస్తాం అనమాట. నేను చూపించిన మార్గంలో నుంచి వస్తే ఫస్ట్లో మీకు చూపించాను కదా, అక్కడి నుంచి వస్తే అక్కడికి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తాం అనమాట మనం.
ఫస్ట్ చూపించాము. అదే ఆంజనేయ స్వామి గుడి.
మనం ఆంజనేయ స్వామి గుడి వరకు వచ్చేసాము ఫ్రెండ్స్. ఇదే అభయ ఆంజనేయ స్వామి గుడి. ఎంతో పురాతనమైన ఆంజనేయ స్వామి గుడికి వచ్చేసాము మనం. చూడండి ఫ్రెండ్స్, మన హంసలకోనలో ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారా? ఇదే మన హంసలకోనలో ఆంజనేయ స్వామి టెంపుల్,
ఈరోజు సోమవారం కాబట్టి జనాలు ఎవరు లేరు. మంగళవారం అంటే శనివారం అంటే కొంతమంది ఉంటారు.
శ్రీ బజరంగ్ స్వామి కోన. హరే రామ హరే కృష్ణ. అక్కడేముంది?
ఫ్రెండ్స్, వర్షాకాలం ఏంటంటే ఏదో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ ప్లేస్లో ఇదంతా వాటర్ పారుతుంటుంది ఫ్రెండ్స్. వాటర్ పారుతుంటా అన్నీ రసాయమి వాటర్ ఫాల్స్ అన్నా నేను అదే చెప్తున్నా నేను కూడా. చూడండి
ప్రకృతికి ఎవరు శత్రువులు కాదు, మనుషులు తప్ప అని చెప్పు.
ఎలా ఉందో.
మనుషులు చూడు ఆడుకుంటున్నాడు.
ప్రకృతిని మనమే నాశనం చేసుకోవాల్సింది. ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ఎక్కడ చూసినా
ప్రకృతి కాదు మామ, ప్రకృతికి శత్రువులు అంటూ ఎవరు లేరు, మనుషులు తప్ప అని చెప్పు.
అంతే అంటావా? ప్రకృతికి శత్రువులు అంటే ఎవరు లేరంటావా? మనుషులే అంటావా? అది మటుకు వాస్తవమే. ఈ ప్లాస్టికే ప్రకృతికి శత్రువు. ఇది ఎప్పటికీ.
గాజులు, మందు బాటిళ్ళు, ప్లాస్టిక్లు, బాటిళ్ళు ఎక్కడ చూసినా ఉన్నాయి.
ఏం చెట్టు మామ ఇది? పీక్కుంటున్నావు ఏంటో?
నేరేడు పళ్ళది
ఈ మధ్య మనకు ఫేస్బుక్లో బాగా కనిపిస్తున్న అడ్వర్టైజ్మెంట్ కరుంగలిమాల. కరుంగలిమాల ధరిస్తే మనం సక్సెస్ అవుతామో లేదో తెలియదు, కానీ మనం కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఏదైనా కష్టంతోనే వస్తుంది, ఏది ఈజీగా రాదు. సక్సెస్ అనేది కష్టంతోనే వస్తుంది కానీ ఇలా ఈజీగా రాదని నా అభిప్రాయం.
పోయి చూపించామా?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అప్పట్లో ఈత కొట్టేవారు, చాలా అందంగా ఉండింది. కానీ ప్రకృతి పరంగా ఇది కనుమరుగైపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో, అంత నాశనం చేసేసారు.
ప్లాస్టిక్ యాడ
ప్లాస్టిక్ ఎక్కడ చూసినా.
Water bottle.
చూస్తున్నారా ఫ్రెండ్స్? దీంతో ఈత కొట్టేటోళ్ళు దీంతో దిగి చాలామంది అప్పట్లో. కానీ ఇది ఇప్పుడు మరుగున పడిపోయి చాలా గలీజ్గా తయారైపోయింది. ఓకే ఫ్రెండ్స్, అక్కడ ఇంకా ముందరకు పోతే అక్కడ వాటర్ ఫాల్స్ ఇది వచ్చేది ఉంది, అది చూపిస్తాము చూడండి. చూస్తున్నారా, కొండల మధ్యలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన దారి ఇది. ఇదిగో ఫ్రెండ్స్, మనం అక్కడి నుంచి వస్తే ఇలా వచ్చి రూటు ఇదో ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్. ఇక్కడనే వాటరు వర్షాకాలంలో అక్కడ వాటర్ వచ్చి వాటర్ ఫాల్ లెక్క తయారయ్యి ఇక్కడ కిందికి వచ్చి కిందికి వస్తూ ఉంటాయి, కిందకు పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేయొచ్చు వర్షాకాలంలో ఇక్కడైతే. చూస్తున్నారా కొండలలో కొండలలో దారి ఏర్పడి ఒక రూట్ మారే ఇక్కడి దాకా తీసుకొస్తుంది ఫ్రెండ్స్. ఈ హంసల కోనలో లాస్ట్ ఇక్కడికి ఎండ్ అవుతుంది వాటర్ ఫాల్స్తో. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా? సో మా సాయి కింద దిగి పరిశీలిస్తున్నాడు, ఎందుకు ఇక్కడ ఇలా అయిపోయింది అని.